రెండోది ప్రజాస్వామ్య, రెండోది డెమోక్రసీ అన్నాం. డెమోక్రసీ దీని ఉద్దేశం ఏంటి, దీన్ని ఎందుకు చేర్చిన? డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యము, డెమోక్రసీ ప్రజాస్వామ్యము. రైట్. దీన్ని మనం చూస్తే డెమోక్రసీ అనేది ఎందుకు చేర్చబడ్డది అసలు దేశంలో? డెమోక్రసీ ప్రజాస్వామ్యం అంటే మనకు అబ్రహాం లింకన్ చెప్పినట్టుగా ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వలన ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వము. By the people, of the people, for the people. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వలన ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్నే ప్రజాస్వామ్య ప్రభుత్వం అని అబ్రహాం లింకన్ చెప్పినాడు. ఇది గ్రీకు దేశానికి సంబంధించింది. డెమోస్ మరియు క్రషియా అనే రెండు పదాల నుంచి డెమోస్ అంటే ప్రజలు, డెమోస్ అంటే పీపుల్, ప్రజలు, క్రషియా అడ్మినిస్ట్రేషన్ పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ పరిపాలన. ప్రజల చేత పరిపాలించబడే అటువంటి ప్రభుత్వాన్నే ప్రజాస్వామ్య ప్రభుత్వం అంటాం. ప్రజల చేత పరిపాలన చేయబడే అటువంటి ప్రభుత్వం. అందుకే అబ్రహాం లింకన్ చెప్పినట్టుగా ప్రజల చేత ఎన్నిక చేయబడే అటువంటి ప్రభుత్వము. మరి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని మనం గ్రీకు దేశం నుండి తీసుకున్నాం. గ్రీకు దేశంలో అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి, దాన్ని ఎన్ని రకాలుగా చెప్పవచ్చు? ప్రజాస్వామ్యాలు రెండు రకాలు ఉంటాయండి. ప్రజాస్వామ్యాలు రెండు రకాలు. Number one direct democracy. Direct democracy ప్రత్యక్ష ప్రజాస్వామ్యము, ప్రత్యక్ష ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, డైరెక్ట్ డెమోక్రసీ. ఈ డైరెక్ట్ డెమోక్రసీలో ప్రజల అభిప్రాయాన్ని తీసుకున్న తర్వాత చట్టాలు చేస్తారు. ప్రజల అభిప్రాయం లేకుండా దేశానికి చట్టాలు చేయరు. ఒకవేళ ప్రజలకు అనుకూలమైన చట్టాలు తేకపోతే ప్రజా ప్రతినిధులని ప్రజలే తొలగిస్తారు, చట్టసభలు కాదు, ప్రజా ప్రతినిధులని ప్రజలే తొలగిస్తారు. ప్రత్యక్ష ప్రజాస్వామ్య దేశానికి ఎగ్జాంపుల్గా మనం కొన్ని దేశాలను చూసినట్టయితే, ఎగ్జాంపుల్గా చూసినట్టయితే స్విట్జర్లాండ్ అనే దేశము, స్విట్జర్లాండ్ మనకి Switzerland, Australia, Australia, Germany, జపాన్ దేశాలను చూసినట్టయితే, జర్మనీ, జపాన్ లాంటి దేశాలను మనం చూసినట్టయితే ప్రత్యక్ష ప్రజాస్వామ్య దేశము అంటాం. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటే ఈ దేశాల్లో ప్రజలని అడిగిన తర్వాత ప్రజలకి ఇవి అనుకూలంగా ఉన్నాయా లేదా అని అడిగినాకనే చట్టాలను తేవాలి. ప్రజలకు ఒకవేళ నచ్చలేదు అంటే చట్టం రద్దు చేయాల్సిందే. మన దేశంలో ఉన్నదా అండి ఆ సిస్టమ్? ప్రజలకి అనుకూలంగా చట్టాలు ఒకవేళ తీసుకురాకపోతే ప్రజలే అడుగుతారు, మా కోసం మీరు చట్టాలు చేయండి అని ప్రజలే అడుగుతారు. అంటే ఇక్కడ ప్రజల ఒపీనియన్ లేకుండా ఏది జరగదు. ప్రజలే ప్రజా ప్రతినిధులను తొలగిస్తారు, ప్రజలే చట్టసభల్లోకి వాళ్ళని ఎంపిక చేస్తారు, ప్రజలే మధ్యలో తొలగిస్తారు. ప్రత్యక్ష పరిపాలనకి మనము ఎగ్జాంపుల్గా స్విట్జర్లాండ్ని కానీ, ఆస్ట్రేలియాని కానీ, జర్మనీని కానీ, రష్యాని కానీ మనం చెప్పినాం, ఇలా జపాన్ని కానీ మనం చెప్పినాం. ప్రత్యక్ష పరిపాలనకి సంబంధించినటువంటి కొన్ని టైప్స్ రకాలను చూసినట్టయితే, కొన్ని టైప్స్ రకాలను చూసినట్టయితే number one plebiscite, plebiscite. Number two initiative, initiative. Number three మనకి రీకాల్, రీకాల్, రీకాల్ ఇట్లాంటి అంశాలు. ఇందులో భాగంగా రెఫరెండం, రెఫరెండం, రెఫరెండం ఇవన్నీ కూడా మనకి ఏం చెప్తాయంటే, ప్లెబిసైట్ అంటే ప్రజాభిప్రాయమే, ఇనిషియేటివ్ అంటే ప్రజాభిప్రాయమే, రెఫరెండము అంటే ప్రజాభిప్రాయ సేకరణ, రీకాల్ అంటే పదవిలో నుంచి మధ్యలోనే తొలగించడం అనేది అర్థం తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ డైరెక్టివ్ డెమోక్రసీ ప్రత్యక్ష ప్రజాస్వామ్య దేశంలో మనకి ప్లెబిసైట్ ప్రజలను అడగాల్సిందే, ఇనిషియేటివ్ ప్రజలే మా కోసం చట్టాలు చేయండి అని నీ దగ్గరికి వస్తారు అవసరమైతే, అవసరమైతే ప్రజలు నీ దగ్గరికి వచ్చినప్పుడు రెస్పాండ్ కాకపోతే రీకాల్ అంటే తొలగిస్తారు. మనం ప్రజాప్రతినిధులను మన దేశంలో తొలగించలేము కానీ ఈ దేశాలలో తొలగిస్తున్నారు. రెఫరెండం ప్రజాభిప్రాయ సేకరణ, మీకు ఏం చట్టాలు కావాలి, మీకోసం మేము ఏం చేయాలి అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే ప్రజాభిప్రాయ సేకరణ అనే దాన్ని మనం ఇన్ని రకాలుగా డిస్కషన్ చేస్తాం. ఇదంతా వన్ డెమోక్రసీ అంటే దాంట్లో మనకి డైరెక్ట్ డెమోక్రసీ అనేది చెప్తాం. ఇక రెండవది B indirect democracy, B indirect democracy, indirect పరోక్ష ప్రజాస్వామ్యము, పరోక్ష ప్రజాస్వామ్యం, ఇండైరెక్ట్ డెమోక్రసీ. ఈ ఇండైరెక్ట్ డెమోక్రసీలో మనకి రెండు రకాల గవర్నమెంట్స్ ఉంటాయి. ఇండైరెక్ట్ డెమోక్రసీలో మొదటిది ప్రెసిడెన్షియల్ రూల్, ప్రెసిడెన్షియల్ రూల్ అధ్యక్ష తరహా పాలన. ప్రెసిడెన్షియల్ అంటే అధ్యక్ష తరహా పాలన. Second one Parliamentary rule, parliamentary rule, parliamentary parliamentary తరహా పాలన. ఒకటి అధ్యక్ష తరహా పాలన, రెండోది పార్లమెంటరీ తరహా పాలన. పరోక్ష ప్రజాస్వామ్య దేశంలో పార్లమెంటరీ తరహా పాలన ఉంటుంది. పార్లమెంటులో భాగంగా మనకి నామమాత్రపు అధికారాలు, వాస్తవ అధికారాలు కలిగిన ఇద్దరు వ్యక్తులు వేరువేరుగా ఉంటారు. ప్రెసిడెన్షియల్ రూల్లో నామినల్ అండ్ ఒరిజినల్ పవర్స్ అనేవి ఓన్లీ అధ్యక్షుడికే ఉంటాయి. మీరు ఇక్కడ అమెరికా దేశాన్ని తీసుకుంటే, అమెరికా దేశాన్ని మీరు తీసుకున్నట్టయితే అమెరికా దేశంలో అధ్యక్షుడు అనేటువంటి వ్యక్తికే అన్ని రైట్స్ ఉంటాయి. అధ్యక్షుడికే మనకి నామినల్ పవర్స్ ఉంటాయి, ఒరిజినల్ పవర్స్ ఉంటాయి, రెండు కలిపి అతనికే ఉంటాయి. కానీ పార్లమెంటరీ గవర్నమెంట్లో నామినల్ పవర్స్ రాష్ట్రపతికి ఉంటాయి, రాష్ట్రంలో గవర్నర్కు ఉంటాయి. ఒరిజినల్ పవర్స్ కేంద్రంలో ప్రధానమంత్రికి ఉంటాయి, రాష్ట్రంలో ముఖ్యమంత్రికి, మంత్రులకు ఉంటాయి. అందుకోసం భారతదేశంలో ఏ ప్రభుత్వం ఉన్నది అని అంటే మనకి ప్రెసిడెన్షి పార్లమెంటరీ రూల్, ప్రజాస్వామ్యంలో మనకు భారతదేశంలో పార్లమెంటరీ తరహా పాలన ఉన్నది. పార్లమెంటరీ గవర్నమెంట్ అనే అటువంటి పేరుతో చెప్తాం. పార్లమెంటరీ ప్రభుత్వం అనేది భారత్లో ఉన్నది. అందుకోసమే ఇండైరెక్ట్ డెమోక్రసీకి ఎగ్జాంపుల్గా మనం ఇండియా అని చెప్పుకుంటాం. ఇండైరెక్ట్ డెమోక్రసీకి ఎగ్జాంపుల్గా మనం అమెరికా దేశాన్ని చెప్పుకుంటాం. ఇండైరెక్ట్ డెమోక్రసీకి ఫ్రాన్స్ దేశాన్ని కూడా, మనం ఇక్కడ రష్యా దేశాన్ని కూడా ఇండైరెక్ట్ డెమోక్రసీకి ఎగ్జాంపుల్గా చెప్తాం. అంటే అధ్యక్షుడు ఉండొచ్చు లేదా పార్లమెంటరీ తరహా ప్రభుత్వం ఉండొచ్చు. ఈ రెండింటిని కలిపి ఇండైరెక్ట్ డెమోక్రసీ అనేటువంటి పేరుతో మనం పిలుస్తాం. అయితే ప్రపంచంలో వెరీ బిగ్గెస్ట్ డెమోక్రాటిక్ కంట్రీ అని చెప్పినప్పుడు, ప్రపంచంలోనే వెరీ బిగ్గెస్ట్ డెమోక్రాటిక్ కంట్రీ అని చెప్పినప్పుడు ఇండియాని బిగ్గెస్ట్ డెమోక్రాటిక్ కంట్రీ అంటాం. ప్రపంచంలో సెకండ్ బిగ్గెస్ట్ డెమోక్రాటిక్ కంట్రీ అన్నప్పుడు యుఎస్ఏ అని సెకండ్ బిగ్గెస్ట్ డెమోక్రాటిక్ కంట్రీ అని చెప్పడానికి అవకాశం ఉంది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యము భారత్. రెండవ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అమెరికా దేశం. భారత్ ప్రజాస్వామ్యం దేశం అనడానికి ప్రధాన కారణం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్. ఈ త్రీ ట్వంటీ సిక్స్ అనేది రైట్ టు ఓటు, ఓటు హక్కు గురించి తెలియజేయడం జరిగింది. ఈ దేశంలో ఓటు హక్కు ఆధారంగానే ప్రజాస్వామ్య విలువలు కాపాడబడుతున్నాయి. ఎందుకంటే ప్రజలు తమకి నచ్చిన వ్యక్తికి ఓటేసి ఎన్నుకుంటే వాళ్ళ ద్వారా పరిపాలన చేయబడతాడు కాబట్టి ఆ ప్రజలంతా కలిసి తమకి నచ్చినటువంటి వ్యక్తికే ఓటేసే అవకాశం ప్రజాస్వామ్యంలో ఒక భాగం. కానీ ఈ రోజు ప్రజలంతా ఓటేసే విధానం అంతా కమర్షియల్ అయిపోయింది. రైట్, అది వేరు. కాబట్టి రెండోది డెమోక్రసీ అనే దాన్ని మనం ఈ రకంగా డివైడ్ చేయడం అనేది జరిగింది. ఇక తర్వాత థర్డ్ వన్.